Welcome to C T V news. నా పేరు సుమలత. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుకే ఊడింది అన్న సామెత చందంగా తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో రోగుల పరిస్థితి నెలకొని ఉంది. శిథిలావస్థకు చేరుకున్న భవనానికి వరుస వర్షాలు జత కావడంతో ఎప్పుడు ఏ ఉపద్రవం సంభవిస్తుందో అని రోగులు ప్రాణాలు గుప్పెట్లో పెట్టుకొని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. బుధవారం ఆసుపత్రి స్లాబ్ పెచ్చులు ఊడిపడిన సంఘటన రోగులను, సిబ్బందిని తీవ్ర భయభ్రాంతులకు గురిచేసింది.
కాకినాడ జిల్లా తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో స్లాబ్ పెచ్చులు ఊడి చికిత్స పొందుతున్న రోగుల పక్కన పడటంతో భారీ ప్రమాదం తప్పింది. కొండ నాలుకకు మందేస్తే ఉన్న నాలుక ఊడిందన్న చందాగా తమ పరిస్థితి మారుతుందేమో అన్న భయంతో రోగులు రోజులు గడుపుతున్నారు. వైద్యం మాట దేవుడెరుగు, ప్రాణాలకు మీదకు తీసుకున్న సంఘటనల పట్ల అసహనానికి గురవుతున్నారు. బుధవారం తుని ఏరియా ఆసుపత్రిలో భారీ ప్రమాదం త్రుటిలో తప్పింది. స్లాబ్ పెచ్చులు ఊడి రోగుల పక్కన పడటంతో రోగులు బ బతుకు జీవుడా అనుకుంటూ ఊపిరి పీల్చుకున్నారు. ట్రామా ప్రీ ఆపరేటెడ్ మేల్ వార్డులో ఊడిపడ్డ స్లాబ్పై పెచ్చు సీలింగ్ చికిత్స పొందుతున్న రోగుల మంచం పక్కన పడటంతో రోగులు త్రుటిలో ప్రమాదం నుంచి తప్పించుకున్నారు.
పడిపోతే అందరం అల్లిపోయాం, లేచిపోయాం.
ఎంతమంది ఉంటారు ఆ టైంలో?
మొత్తం పది మంది మేము అందరం అల్లిపోయాంలేండి.
మీరు పక్కనే ఉన్నారా పడేటప్పుడు?
నా మీద పడ్డది.
దెబ్బలైనా తగిలాయమ్మా?
దెబ్బలు ఏమైనా తగిలాయమ్మా?
తగలలేదు.
మీరు పక్కన ఉన్నారు కొంచెం.
కొద్ది ఒక్క పిసరు తప్పిపోయాను, లేకపోతే చచ్చిపోయేదాన్ని.
సిబ్బంది వచ్చారు, హాస్పిటల్ సిబ్బంది వచ్చి.
వెంటనే నర్సులు వాళ్ళు
వెంటనే నర్సులు కానీ లేకపోయింది.
అంతే, నా మీదే పడ్డది, నా కాలు మీద పడ్డది.
వాళ్ళ మీద పడ్డదా? అమ్మా,
పడుకున్న వాళ్ళు పడుకున్న వాళ్ళు, కూర్చున్న వాళ్ళు కూర్చున్నారు, తిరిగి వాళ్ళు తిరుగుతున్నారండి. ఒంటి గంట అయ్యేలోను సరిగ్గా కరెక్ట్గా ఒంటి గంట అయింది. ఈ నవాలను దబ్బుమని పడిపోయింది. ఒక మనిషికి అయితే చాలా ప్రమాదం వచ్చేసింది. చాలా తెప్పుకుంది కానీ అది ఒక బొట్టులో తెప్పుకుంది అంతే.
ఆ కింద మనుషులు ఉన్నారమ్మా అప్పుడే?
ఏ
మనుషులు ఉన్నారండి.
ఏం పడ్డదమ్మా?
గడప ఇవతల ఒక ఒక అతను ఉన్నాడు, గడప అవతల ఒక అతను ఉన్నాడు. ఆ మయ్యాను ఒక మనిషి మంచం మీద ఉందండి. ఇలాగా పాలు చాప పడుకుంది. ఆవిడ మీద కొంచెం ఆ బడ్డ వచ్చి పడిపోతే పైనే పడిపోనండి. ఉద్దానికి ఇంకా తగిలేసింది
సరే, కిందకి.
ఏం పడిపోయిందమ్మా అది?
బడ్డండి. మామూలుగా టాపు ముక్కలు ఇరిగిపోయి ఆమె మీద పుట్టి పెట్టిన ఎట్ట పెట్టి ఉంటాయి కదండి, ఎట్టల పెట్టెలు పెంకులు దిబ్బుమని ఒకసారి పడిపోయిందండి.
ఉమ్.
పెద్ద సౌండ్ వచ్చేసింది.
అప్పుడు ఏం చేశారమ్మా వార్డులో ఉన్న వాళ్ళు?
పడు పడుకున్న వాళ్ళు కాడ నేసేసి చుట్టూరు ఉన్న వాళ్ళు కూడా వచ్చేసారండి.
ఉమ్.
సిబ్బందికి మేమే కాకుండా చుట్టూరు ఉన్న వాళ్ళు అందరూ వచ్చేసారు.
హాస్పిటల్ సిబ్బంది వచ్చిందా అమ్మ?
సిబ్బంది వచ్చిందండి. ఒకసారి పడాలమని పడిపోయింది.
వచ్చి మిమ్మల్ని మళ్ళీ వార్డులోకి షిఫ్ట్ చేశారా?
మమ్మల్ని వచ్చి కాకపోతే ఆ రాత్రి వచ్చేసరికి కొంచెం అటేపు ఉండిపోండి అమ్మా, ఈ బెడ్ ఖాళీ చేసి అండి అనేసి ఖాళీ చేయించేసి పొద్దుట వచ్చి మామూలుగా ఇలాగ షిఫ్ట్ చేసేసారు.
ఎంతమంది ఉన్నారు ఆ టైంలో ఆ బెడ్లో, ఆ రూమ్లోను ఆ రూమ్లో?
ఆ బెడ్లోను మొత్తం ఆ రూమ్లోను పన్నెండు మంది ఉన్నారండి పేషెంట్లు.
పన్నెండు మంది.
పన్నెండు మంది పేషెంట్ కాడ మొత్తం మేమే ఇద్దరు ఉన్నామండి. ఇక్కడ ఉన్న వాళ్ళు అలా ఒకరు ఉన్నారు. పన్నెండు మంది కూడా పన్నెండు మంది ఉన్నాము. మేమే ఇద్దరు ఉన్నాం పేషెంట్ కాడ. అంతే.
అడిగితే అసలు ఖాళీ లేవు బెడ్లు, లోపల ఖాళీ లేవు, ప్రజెంట్ కొంచెం సేపు ఉండండి అన్నారండి. అడిగిన తర్వాత లోపలికి వెళ్ళాము. లోపలికి వెళ్ళాక బెడ్లు డిశ్చార్జ్ అయ్యారు, ఇప్పుడు అటు మారిపోండి అని చెప్పారండి.
లోగో కొంచెం పైకి పెట్టు.
వెళ్ళి చూపించామండి, బాగాలేదండి అంటే మార్పెట్టేస్తామమ్మా, పేషెంట్లు ఖాళీ అవ్వాలి, బెడ్లు ఖాళీ ఉన్నాయని లోపలికి చెప్పామన్నారండి. మీరు ఖాళీ ఉంది అన్నారండి. లోపలికి వెళ్ళమన్నారు.
మీరు ఎప్పుడు వచ్చారు?
మేము మధ్యాహ్నం రాత్రి తొమ్మిది గంటలకు నైట్
రాత్రి నుంచి ఇక్కడ బయటనే ఉన్నారా?
ఇక్కడే ఉన్నాం సార్. మరి ఖాళీ లేవంటే ఇక్కడ ఉన్నాం.
రూములు ఖాళీ లేవన్నారా?
అది ఎందుకు ఖాళీ లేవన్నారు?
పేషెంట్లు ఉన్నారు బెడ్లు ఖాళీ లేవు.
ఉమ్. ఓకే. అది.
ఇబ్బందే కదా సార్. ఇప్పుడు అది బాగాలేదండి, అదే చూసామండి. చెప్తే మారిపోతామమ్మా, మార్చేస్తాము, బెడ్లు ఖాళీ లేవు కదా, మరి అది అడ్జస్ట్ అవ్వండి అని అన్నారు.
ఉమ్.
ఇబ్బంది కదా సార్. అవి ఎవరి మీద పడినా కానీ ఇప్పుడు ఒంట్లో బాగాలేక వచ్చిన దానికి ఇంకోటి తెచ్చుకు కొని తెచ్చుకున్నట్టుగా ఉంటుంది సార్ అది.
కిందికి వేలాడుతూ అత్యంత ప్రమాదకరంగా ఏ సమయంలో ఎవరి మీద పడుతుందో తెలియకుండా ఉన్న భవనంలోనే సిబ్బంది రోగులకు వైద్య సేవలు అందించడం పట్ల రోగులు, బంధువులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రమాద సంఘటన అనంతరం ఆసుపత్రి సిబ్బంది రోగులను ప్రత్యామ్నాయ స్థలాలకు తరలించి వైద్య సేవలు అందజేస్తున్నారు. రెండు వేల రెండవ సంవత్సరంలో తుని ఏరియా ఆసుపత్రిని వంద పడకల ఆసుపత్రిగా తీర్చిదిద్దారు. తుని, పాయకరావుపేట పరిసర ప్రాంతాల్లో పాటుగా అన్నవరం, పత్తిపాడు, తొండంగి తదితర ప్రాంతాల నుంచి రోగులు నిత్యం ఈ ఆసుపత్రిలో వైద్య సేవలు పొందుతూ ఉంటారు. సుమారు ఇరవై రెండు సంవత్సరాల పాటు సేవలందించిన ఆసుపత్రి శిథిలావస్థకు చేరుకోవటం జరిగింది. గత ప్రభుత్వంలో ఆసుపత్రి అభివృద్ధి నిమిత్తం పది కోట్లు నిధులు మంజూరు అయినప్పటికీ పూర్తి స్థాయిలో అభివృద్ధికి నోచుకోలేకపోవటం విశేషం. కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కారణంగా సుమారు ఇరవై ఐదు శాతం మేరకు మాత్రమే పనులు చేయటం జరిగింది. మారిన ప్రభుత్వంతోనైనా పరిస్థితులు మెరుగుపడతాయా లేదా అన్నది వేచి చూడాలి.
పద్దెనిమిది రెండు కోట్ల పద్దెనిమిది లక్షలు వర్క్ చేశాడు. యాక్చువల్గా అయితే అగ్రిమెంట్ వాల్యూ ఆరు కోట్ల యాభై లక్షలు. దానికి దీనికి ఒక థర్టీ టూ పర్సెంటే వర్క్ చేయగలిగాడు అతను. ఇంకా మనం లాస్ట్ నుంచి వన్ ఇయర్ నుంచి వర్క్ చేయట్లేదు, కంప్లీట్ చేయట్లేదు అంటే వర్క్ పెండింగ్ ఆపేసి మాకు పేమెంట్ రాలేదు, వన్ ఇయర్ నుంచి పేమెంట్ ఇవ్వలేదు, నాకు ఇంకా pending ninety six lakhs pending ఉందని చెప్పి చేయట్లేదు వర్క్ అతను. ఇప్పటికీ ఆల్రెడీ మేము మా డిపార్ట్మెంట్ తరఫున రెండు నోటీసులు ఇచ్చాము. రీసెంట్గా కూడా లాస్ట్ మంత్ ఒకటి ఇచ్చాం, మనం రీసెంట్గా త్రీ డేస్ బ్యాక్ ఒక నోటీస్ ఇచ్చాం. అయినా సరే ఆయన రెస్పాండ్ అవుతలేదు, ఫోన్లో అయ్యి లిఫ్ట్ చేయట్లేదు. నేను కూడా రీసెంట్గా స్క్రీన్ వాల్ అది నా ఓన్ మనీ పెట్టుకుని రే వాటర్ వచ్చేస్తుంటే ఓపీలోకి స్క్రీన్ వాల్గా నా ఓన్ మనీ పాకెట్ మనీ పెట్టి కన్స్ట్రక్ట్ చేయాల్సి వచ్చింది. ఇది మా పై అధికారులకి కూడా దృష్టికి తీసుకెళ్ళామండి. ఒకసారి లాస్ట్ టైం కూడా వన్ మంత్ బ్యాక్ ఎమ్మెల్యే గారు కూడా మన హాస్పిటల్ విజిట్ చేయడం జరిగింది. హాస్పిటల్గా ఎమ్మెల్యే గారి నోటీసులు కూడా పెట్టాం, మేడం కూడా చూసారండి.
ఇది జరిగింది రాత్రి మిడ్ నైట్ వన్ ఓ క్లాక్కి మన ట్రామా కేర్ వార్డ్, అంటే ప్రీ ఆపరేటివ్ ఆపరేషన్ కన్నా ముందు పేషెంట్స్ని పెట్టే వార్డ్ దగ్గర జస్ట్ ఎంట్రన్స్లో డోర్ బయట, డోర్కి లోపల భాగంలో పైన ఒక ఒక వాల్ ఒక వాల్ మౌంట్ వరకు పెచ్చు కింద పడిపోయింది మిడ్ నైట్. అండ్ దాంతోపాటు ఆ పైన ఉన్న సిమెంట్ ఉంటుంది కదా, అది కూడా పడిపోయింది పిఓపితో పాటు. పైకి వెళ్ళి అంత ఎగ్జామిన్ చేస్తే అంతా కూడా చెమ్మగా ఉంది. సో దానివల్ల పైన రూఫ్ ఏం మొత్తం పడిపోలేదు, పైన అంతా చెమ్మగా ఉంది. ఈ కంటిన్యూస్ రెయిన్స్ వల్ల జరగడం వల్ల వాటర్ స్టో స్టాగ్నేషన్ కానీ ఏమీ లేదు, చెట్లు కానీ మొక్కలు కానీ స్టాగ్నేషన్ ఏమీ లేవు దాని మీద. ఓన్లీ కంటిన్యూస్ వాటర్ పడడం వల్ల చెమ్మ చెల్లి ఆ పార్ట్ అనేది కింద పడిపోయింది. దీనివల్ల పేషెంట్స్కి కానీ మన ఉన్న స్టాఫ్ కానీ సిబ్బందికి కానీ అటెండర్స్ కానీ ఎటువంటిది కూడా ఏమీ జరగలేదు. అది ఆ పాత్వేలో ఉంది కాబట్టి ఆ టైంకి అక్కడ ఎవరూ లేరు అండ్ అది పడింది. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే ఇది ఆల్మోస్ట్ టూ థౌజండ్ టూలో కట్టిన బిల్డింగ్, ఇది కన్స్ట్రక్షన్ చేసింది. ఇది old building. This is under Nadu Nedu renovation works from two thousand nineteen to till date. కొద్ది వరకు అంటే మాకు శాంక్షన్ అయినది ఒక టెన్ క్రోర్స్ బడ్జెట్ ఈ హాస్పిటల్కి నాడు నేడు. ఆల్మోస్ట్ ఒక వన్ క్రోర్ కూడా ఇంకా డెవలప్మెంట్ అయితే జరగలేదు. అండ్ మాకైతే చాలా ఇష్యూస్ ఉన్నాయి దీని గురించి. టాయిలెట్స్ లేవు, బేసిక్గా టాయిలెట్స్ మినిమం టాయిలెట్స్ లేవు. అండ్ ఈ టాయిలెట్స్ గురించి కూడా లాస్ట్ టైం మా collector madam honourable Kritika Shukla madam గారు విజిట్కి వచ్చినప్పుడు కూడా ఇవి ఎమర్జెన్సీగా చేయాలి అని అన్నారు. బట్ ఇప్పటి వరకు కూడా that is not into functional. మాకు మేజర్ ఇది స్లాబ్ పడ్డం కాదు కానీ we are facing lot of problems on the patients because of toilets. Washrooms లేవు, స్టాఫ్కి వాష్రూమ్స్ లేవు, పేషెంట్స్కి వాష్రూమ్స్ లేవు. ఒక సిక్స్టీ మెంబర్స్ పేషెంట్స్ ఒక వన్ వాష్రూమే వాడుతున్నారు. అండ్ ఇది మా డిఈ గారికి ఆల్మోస్ట్ డిఈ గారికి అయితే ఎవ్రీ వీక్ ఫోన్ చేస్తూనే ఉంటాం. ఎప్పుడు మాకు వాటర్ పడినా కానీ వాట్సాప్లో మెసేజ్ పెట్టి ఎక్స్ప్లెనేషన్ పెడుతూ ఉంటాం. పాపం సార్ అయితే చాలా రెస్పాండ్ అయ్యి ఏదో ఒకటి తన వంతు ప్రకారంగా వాళ్ళు చేస్తున్నారు. బట్ మాకేంటంటే ఈ ఇమీడియట్గా రూఫ్ ఒకటి కొట్టేశారు పైన. సో రూఫ్ అంతా కొట్టేసిన తర్వాత ఆ రూఫ్ వాటర్ వల్ల ఆ వాటర్ మొత్తం కిందకు వచ్చేస్తుంది. It is going into the fans. మళ్ళీ దాని తర్వాత ఓపీడీ పేషెంట్ కూర్చుంటే డాక్టర్ కూర్చుంటే డాక్టర్ టేబుల్ మీద పడ్డము. సో మ్యాక్సిమం మా దృష్టికి వచ్చిన అన్నీ కూడా వెకేట్ చేయించి మేము ఉన్న దాంట్లో పేషెంట్ సర్వీసెస్ ఎఫెక్ట్ అవ్వకుండా మేము చూసుకుంటున్నాం. బట్ ఇది మిడ్ నైట్ జరిగింది కాబట్టి ఇమీడియట్గా ఇది రాగానే నెక్స్ట్ మార్నింగ్ ఇవాళ మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్కే డిఈ గారికి ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, సార్ ఇమీడియట్గా రావడము, ఎగ్జామిన్ చేయడము, what other measures we can we can do అని చేయడం జరిగింది. అండ్ పేషెంట్స్ని కూడా ఆ వార్డ్కి వెళ్ళి ఎవాక్యుయేట్ చేసేసాము. బట్ ఆ వార్డ్ అనే కాదండి, కింద entire block is all పాత ఓల్డ్ బ్లాకే. Anything can happen anywhere.
shift చేస్తాం.
ఎందుకంటే ఈ కింద ఫ్లోర్లో అంతా కూడా ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఎయిటీ పేషెంట్స్ ఉన్నారు, ఇన్ పేషెంట్స్ ఉన్నారు. సో మనం వాళ్ళని వెకేట్ చేయడానికి కూడా నో అదర్ ఎక్స్ట్రా బిల్డింగ్స్ మనం వాళ్ళు షిఫ్ట్ చేయడానికి కూడా. బట్ నా సైడ్కి వెళ్ళి అండ్ ఈ సైడ్కి వెళ్ళి మనం ఏం చేయగలుగుతామో జాగ్రత్తలు అవన్నీ కూడా ఇమీడియట్గా చేయడానికి మేము కృషి చేస్తాం.
పేషెంట్ షిఫ్ట్ చేస్తాం.